జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నుంచి శ్యామల నవరాత్రులు మొదలయ్యాయి కదండి. నేను కూడా సింపుల్గా పూజ చేసుకున్నాను. ఇంట్లో అక్కడ లేను కదా, కాకినాడలో ఉన్నాను ఇప్పుడు. అక్కడైనా నా దగ్గర దేవుడు అమ్మవారి ఫోటో అయితే లేదు. మనసులో తలుచుకుని ఇలా పూజ చేసుకుని శ్యామల దండకం ఒక 3 సార్లు చదువుకున్నాను. నిన్న ఒక షార్ట్ నేను షేర్ చేశాను, అందులో చెప్పాను. మాణిక్య వీణా ముపులాల ఎంతిమని ఉంటుంది కదా, అది ఒక 3 సార్లు చదువుకున్నాను, నైవేద్యం పెట్టుకున్నాను, అంతే సింపుల్గా. ఎప్పుడు నేను మా కాకినాడ ఇంట్లో తోట చూపిస్తూ ఉంటాను, పువ్వులు కాయలు తోటి చాలా బాగుంటుంది. కానీ ఈసారి వచ్చేటప్పటికి చాలా డిస్హార్టనింగ్గా అనిపించింది. ఎందుకంటే సెప్టెంబర్ 1 నుంచి మొన్న జనవరి 10th వరకు మా వారు హైదరాబాద్లోనే ఉండిపోయారు అనమాట, 4 మంత్స్ పైగాను. దాంతో ఇక్కడ ఎవరు చేసేవాళ్ళు లేక వంకాయ మొక్కలు అన్నీ చచ్చిపోయి, కుండీల్లో ఉన్న గులాబీ మొక్కలు అవన్నీ కూడా పోయాయండి. ఇప్పుడు ఆ చెట్టు ఈ కాయలు మీరు చూస్తున్నవి ఇవి కుంకుడుకాయలు అనమాట. దాంతో చెట్లు మొత్తం కొబ్బరి చెట్లు చెప్పాను కదా, 10 11 ఉంటాయి. ఆ కాయలన్నీ పడిపోయే దొడ్లు అంతా మొత్తం అన్ని వైపులా కూడా కాయలు అలా పడిపోయి ఉన్నాయి. ఇవన్నీ ఏరి ఓ దగ్గర పెట్టి అప్పుడు వాటిని ఒలిచి కొట్టి కొబ్బరి తీసి అవి ముక్కలు చేసి ఆ ముక్కలు ఎండబెట్టి అప్పుడు నూనె రెడీ అవుతుంది మనం మిల్లుకిస్తే. అగో చెట్టుకు ఒకే ఒక నారింజకాయ ఉంది, అలా ఎలా అవుతుందని మళ్ళీ వెతికితే నాకు ఇంకో నారింజకాయ దొరికిందనమాట. ఇది ముందు వైపు అండి. ఇక్కడ ఉండేవి యాక్చువల్లీ వంకాయ మొక్కలు అన్నీ చచ్చిపోయాయి, ఒక్క మొక్క గుర్తుకు కూడా లేదు. ఎప్పుడూ అసలు నేను వంకాయలు కొనేదాన్ని కాదు, హాయిగా మా చెట్లు కోసుకుని కూర వండుకుని తినేవాళ్ళం. అదే చెప్తున్నాను కదా, ఈసారి చాలా బాధ అనిపించింది. అది కాక ఇంకొక బాధాకర విషయం కూడా జరిగింది. పండగ ముందు ఎందుకు ఇలాంటివన్నీ షేర్ చేయడం అని చెప్పి నేను చెప్పలేదన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇలా పడిపోయి ఉన్నాయి. ఇక్కడ పెద్ద దొంగతనం జరిగిందండి మేము లేనప్పుడు. ఇది మెట్ల కింద డ్రమ్ములు అవి పెట్టుకుంటాం అనమాట, అక్కర్లేనివి. యాక్చువల్లీ ఇవన్నీ కూడా పాపం ఇంట్లో హాల్లోనే పెట్టుకున్నారు మా వారు. నేనే నా నో టైంలో ఇవన్నీ ఖాళీ చేయించాను అనమాట, కైలాస్ గౌరు నవ్వు చేసుకున్నప్పుడు. సరే ఇంత ఇల్లు ఉంది కదా మనకేంటి అని అనుకున్నాం, కానీ చూడండి ఆ డ్రమ్ములతో సహా పట్టుకెళ్ళిపోయారు దొంగలు. లోపల ఇనుప సామాను చాలా ఉంటుంది అది. ఇంకా మాకు పొలం కూడా ఉందన్నమాట. పొలానికి సంబంధించిన కొన్ని పెద్ద పెద్ద ఇన్స్ట్రుమెంట్సే ఉన్నాయి. అవి అన్నీ తీసుకెళ్ళిపోయి ఈ చెక్కవి వాళ్ళకి ఎందుకు పనిచేయదని ఇవన్నీ పడేశారు. ఇవన్నీ టేకు వుడ్ అండి. ఈ ఇంట్లో ప్రతి చెక్క పని ఏదైతే ఉందో మొత్తం అంతా టేకు వుడ్డే ఉంది మా ఇంట్లో. ఏది కూడా మామూలు వుడ్ వాడలేదు. మా మామగారు కట్టించిన ఇల్లు ఇది. అప్పట్లో అందరూ అలాగే టేకు వుడ్డే మ్యాక్సిమం పెట్టుకునేవారు.
ఇల్లు గట్టిగా ఉంటాయని. సో ఈ అక్కర్లేదని ఇవన్నీ పడేస్తే ఎంత బాధ అనిపించిందో అండి ఇవన్నీ చూస్తుంటే. సరే, ఇది అయిపోయింది, ఇంకేం చేయలేము. దీని మీద నేను ఎందుకో ఒక రీసెంట్గా హిట్ అయిన ఒక పాటని ప్యారడీగా తయారు చేశాను. నేను నలుగురు మనుషుల మధ్యలోనే ఎప్పుడు పాట పాడను అనమాట సింగిల్గా. అలాంటిది ఇవాళ వీడియో ముఖంగా నేను పాట పాడడానికి ట్రై చేస్తున్నాను. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చకపోయినా కూడా బ్యాడ్ కామెంట్స్ అయితే ప్లీజ్ పెట్టద్దు. ఏదో సరదాగా చేస్తున్నాను అంతేను. ఈ పాటని ఆ దొంగ పాడితే ఎలా ఉంటుంది అన్నది నేను మీకు చెప్తున్నాను అనమాట. ఇక్కడ నేను అన్నది ఆ దొంగ అని మీరు అర్థం చేసుకోవాలి. లో చెక్క పాడేసాని పక్క, లోపల దొరికిందే ఇనుప ముక్క, ఎవరిల్లైతే నాకేంటి తొక్క, ఏమైనా తప్పదు నా లెక్క, ఆడుతుందే నా మనసు తైతక్క. హో చోరీ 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 చోరీ, వెతికి వెతికి పడతా ఎనకే ఎనకే పెడతా, సరుకు సామాన్లు చూసి నా మనసే వేసే కేక, చోరీ చోరీ సరుకంతా అమ్మేశాక నా గొంతులో జారిందే మందు చుక్క. ఓ చోరీ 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 చోరీ, ఆ డ్రమ్ములో చెక్క పాడేసా నీ పక్క. ఇదండి నా సొంత కవిత్వం. మీకు నచ్చిందా? ఎందుకో ఆ సాడ్ మూమెంట్ని ఇలాగా నవ్వుగా మార్చేయాలి అని అనిపించింది. సాడ్ అంటే మాకు జరిగిపోయిన పెద్ద నష్టమేం లేదు, కానీ ఇప్పటివరకు మా ఇంట్లో ఇలాగేమీ దొంగతనాలు అవడం అదంతా ఏం లేదు. అసలు ఇంటికి తాళం వేసే ఉండేది కాదండి. ఇది 11 మంది పిల్లలు, మా అత్తగారు మామగారు అందరూ ఉండే ఇల్లు ఇది. చాలా ఫంక్షన్స్ అయ్యాయి, చాలా శుభకార్యాలు, మనవలు వాళ్ళ ఫంక్షన్స్ ఇవన్నీ చాలా జరిగిన ఇల్లు ఇది. ఎప్పుడు నిత్యపు కళ్యాణం పచ్చతోరణం అనే ఇల్లు ఇప్పుడు ఇలా 4 నెలలు తాళం వేసి ఉండిపోయింది అంటేనే చాలా బాధగా అనిపించింది అనమాట. అందువల్ల కొంచెం సాడ్ అయిన ఇది ఉంది. ఎస్పెషల్లీ మా వారు ఇంకా ఎక్కువ ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఇది మా మామగారివి కొన్ని సామాన్లు, వాళ్ళ ఫాదర్వి, అంటే మా మామగారు వాళ్ళ ఫాదర్వి వస్తువులు కూడా ఉండేవి. అవన్నీ మెమరీస్ కదా, అవి పోయాయి అనే బాధ. రీసెంట్వి ఏమైనా పోయినా పెద్ద అనిపించకపోను కానీ. సో ఇదండి ఈరోజు మీ వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.